హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Hope you are all doing well. నేనైతే అమెజాన్ ఇంకా మీషో నుంచి ఒక టూ ప్రొడక్ట్స్ని అయితే ఆర్డర్ పెట్టానండి. అయితే అందులో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఈ డిజిటల్ watch straps అనమాట. అయితే ఈ straps నేను ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఒక పొరపాటు అయితే చేశాను. నాలాగా మీరు కూడా పొరపాటు చేసి మనీ వేస్ట్ చేసుకోకూడదు అంటే ఈ వీడియోని చూడండి. నేనైతే ఇప్పుడు వీటిని అన్బాక్సింగ్ చేసి నేను చేసిన పొరపాటు ఏంటి, ఎలాగా దాన్ని రెక్టిఫై చేసుకోవాలో చెప్తాను.
అయితే ఆన్లైన్లో ఇలా ఆర్డర్ ఇచ్చాను. అయితే నాకు ఇలా nineteen mm, twenty two mm అలా ఉంటాయని తెలియదండి. తెలియక ఇట్లా నైన్టీన్ ఎంఎంవి నేను ఆర్డర్ పెట్టేశాను. ఇంటికి ఆర్డర్ వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో చేసేటప్పుడు నేను ఫిక్స్ చేద్దామని ట్రై చేసినప్పుడు నాకు ఆ స్ట్రాప్ అనేది విడ్త్ తక్కువ అయిపోయింది. That is when I realized, అయ్యయ్యో ఇలా వేరే కూడా ఉంటాయా, ఇప్పుడు ఏం చేయాలి అని వెంటనే అమెజాన్ ఓపెన్ చేసి చూస్తే రిటర్న్ అయితే లేదు అన్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాక కొంచెం రీసెర్చ్ చేసి నేను నా డైల్కి ఏదైతే సరిపోతుంది అని ఒక స్కేల్తో నేను దాన్ని మెజర్ చేసుకొని ట్వంటీ టూ ఎంఎం అని చెప్పేసి నేను డిసైడ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ ఇచ్చాను. ఇందులో కూడా మంచి పార్ట్ ఏంటి అంటే మా మదర్కి ఒక డిజిటల్ వాచ్ ఉంది. సో దానికి ఈ నైన్టీన్ ఎంఎంవి కరెక్ట్గా ఫిక్స్ అయినాయి కాబట్టి నేనైతే ఏమీ నష్టపోలేదు అమౌంట్ని. సో ఇలా ఇప్పుడు నేను ట్వంటీ టూ ఎంఎంవి కూడా ఆర్డర్ ఇచ్చుకున్నాను. నైన్టీన్ ఎంఎం అయితే నాకు టూ ట్వంటీ ఫోర్ రూపీస్ పడిందండి with delivery charges. Twenty two mm అయితే త్రీ థర్టీ నైన్ రూపీస్ పడినాయి. మీరు కూడా నాలాగా ఎవరన్నా ఇట్లా ఆన్లైన్లో straps ఆర్డర్ ఇచ్చుకోవాలి అన్నప్పుడు మీ డైల్కి ఏది సరిపోతుంది అనేది కరెక్ట్గా మెజర్ చేసుకోవాలి. లోపల ఉన్న దాన్ని మనము మెజర్ చేయకూడదు. టు the edge మనము స్కేల్తో కానీ టేప్తో కానీ కరెక్ట్గా మెజర్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్ సైజ్ అనేది అర్థమవుతుంది. మెజర్ చేసుకొని నేను ఫిక్స్ చేసుకున్నాను. ఇక్కడైతే త్రీ కలర్స్ వచ్చినాయండి. చక్కగా యాష్ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి వచ్చినాయి. ఇవి ఇంత అఫోర్డబుల్ కాస్ట్లో రావడం అనేది చాలా నాకు నచ్చింది. అలాగే అసలు ఇవి ఎంత స్మూత్గా ఉన్నాయి అంటే వెల్వెటీ ఫినిష్ వచ్చిందండి వాటి మీద. కాకపోతే ఒక టూ త్రీ డేస్ నుంచి నేను యూస్ చేస్తున్నాను. నేను ఎక్కువ సిస్టమ్ ముందు వర్క్ చేస్తాను కాబట్టి ఏ సైడ్ అయితే మనకి టేబుల్కి కానీ దేనికైనా ఇట్లా ఎక్కువ టచ్ అవుతూ ఉంటుందో ఆ వెల్వెటీ ఫినిష్ అనేది పోయింది. అయినా కూడా లైక్ ఆ షైన్ అనేది అట్లే ఉంది, చాలా బాగుంది కూడా. సో మీలో ఎవరన్నా ఇది ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో ఈ నైన్టీన్ ఎంఎంవి అలాగే ట్వంటీ టూ ఎంఎంవి రెండిటివి లింక్స్ ఇస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటి అంటే మనకి ఇవి షార్ప్ ఎడ్జ్డ్ టేబుల్స్ అయితే ఉంటాయి కదా, మనందరి ఇళ్ళల్లో పిల్లలు ఉంటూనే ఉంటారు. సో వాళ్ళకి అట్లా ఆడుకునేటప్పుడు కానీ కొన్ని కొన్నిసార్లు సడన్గా ఆ బెంచెస్ తగులుతూ ఉంటాయి కదా, అది చాలా పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. సో దాన్ని అవాయిడ్ చేయడానికైతే నేను ఎడ్జ్ ప్రొటెక్టర్స్ని కూడా ఆర్డర్ అయితే చేశాను. సో వాటిని కూడా అన్బాక్సింగ్ చేసి అవి నేను ఎక్కడ యూస్ చేశానో, ఎలా యూస్ చేశానో మీకు చూపిస్తాను. ఇవేనండి ఆ ఎడ్జ్ ప్రొటెక్టర్స్. ఇవి కూడా నాకు తక్కువ రేటే వచ్చినాయి, నాకైతే కాస్ట్ సరిగ్గా గుర్తులేదు. డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను వీటికి కూడా. ఇవైతే ఎయిట్ వచ్చినాయండి. అంటే నాకు నేను యూజ్ చేద్దాం అని దగ్గర కొంచెం పెద్దవైనాయి కానీ బట్ స్టిల్ నేను అవి అన్బాక్స్ చేసి వాటి క్వాలిటీ చూసిన తర్వాత నేను నాకు రిటర్న్ ఇవ్వాలి అని అనిపించలేదు. ఎయిట్ వచ్చినాయండి ఇవైతే, చాలా మంచి క్వాలిటీ ఉంది, చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తే కూడా అంటే మనకి తగిలినా కూడా ఎక్కువ పెయిన్ అయితే మనకి రాదు, చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి నేను ఎక్కడ యూజ్ చేశానంటే ఇప్పుడు మన అందరి కిచెన్స్లో మనకి సింక్ ఉంటుంది కదండి, సింక్ పైన మనం అందరము ఇట్లా ఒక షెల్ఫ్ అయితే పెట్టించుకుంటాము. సో యూటెన్సిల్స్ అన్నీ మనం క్లీన్ చేసుకునేటప్పుడు అది మాకైతే ఇట్లా ఓపెన్లో ఉంటుంది డోర్ అనేది. సో కొన్ని కొన్నిసార్లు సడన్గా మనము ఏదో పరధ్యానంలో ఉండి తల ఎత్తినప్పుడు తగలడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో దాని నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి నేనైతే వీటిని యూస్ చేస్తున్నాను. ఈ ప్రొటెక్టర్స్కి మనకి ఫోర్ సైడ్స్ ఒక డబుల్ సైడెడ్ టేప్ లాంటిది ఇచ్చేసాడు. దాన్ని మనము తీసేసి అక్కడ స్టిక్ చేసేసుకోవడమే. నాకైతే చాలా బాగా యూజ్ అయింది. ఇంకా ఇలాంటి మంచి మంచి ప్రొడక్ట్స్తో, ప్రొడక్ట్ రివ్యూస్తో నేను మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.